నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు hemoglobin అనేది మన బాడీలో మెయిన్ రోల్ పోషిస్తూ ఉంటుంది కదా.
హ్మ్.
సో ఎక్కువగా లేడీస్లో వచ్చేది hemoglobin ఐరన్లో డెఫిషియన్సీ వస్తుంటుంది కదా.
హ్మ్.
సో ఆ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంటుంది, hemoglobin అనేది ఎందుకు ఆ లెవెల్స్ తక్కువ అవుతూ ఉంటాయి, దాన్ని రెక్టిఫై చేసుకోవాలి అని అంటే మనం ఎట్లా చేసుకోవచ్చు? ఓన్లీ సప్లిమెంట్స్ తీసుకోవాలా, లేదంటే ఫుడ్తో కవర్ అవుతుందా, మన డైలీ యాక్టివిటీలో ఏమైనా చేంజెస్ చేసుకుంటే మనం దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు అంటారు?
యాహ్! సో, బేసిక్‌గా ఆహ్, బ్లడ్ గురించి మనం బ్లడ్ ప్రొఫైల్ hemoglobin గానీ, ఐరన్ గానీ ఇవి లేడీస్‌లో ఎక్కువగా ఛాలెంజెస్ అనేవి మనం చూస్తూ ఉంటాం.
అవును.
ఎందుకంటే బేసిక్‌గా వాళ్ళ ప్రెగ్నెన్సీ తర్వాత ఈ ఛాలెంజెస్ ఎక్కువ వస్తుంటాయి. అంటే ముందు కూడా ఉంటాయి వాళ్ళ ఛాలెంజెస్. బట్ ప్రెగ్నెన్సీ తర్వాత కూడా చాలా ఛాలెంజెస్ ఉంటాయి. సో, అందుకే ప్రెగ్నెన్సీ ఉమెన్‌కి ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్తారు. అండ్ ఉమెన్‌కి కూడా అంత ముందు కూడా అంటే ప్రెగ్నెంట్ లేకున్నా కూడా ఉమెన్‌కి అన్ని రకాల ఫుడ్ ఉండాలి అని చెప్పి చెప్తారనమాట. ఎందుకంటే ఉమెన్‌కి మూడ్ స్వింగ్స్ ఇవన్నీ ఉంటాయి. సో, then monthly cycle ఉంటుంది. సో, వీటన్నిటిలో చాలా ఛాలెంజ్ తను ఫేస్ చేస్తుంది కాబట్టి ఉమెన్ పర్టికులర్‌గా ఫుడ్ విషయంలో బ్యాలెన్స్డ్‌గా ఫుడ్ తీసుకోకపోతే so, hemoglobin percentage and iron deficiency ఇవన్నీ ఏర్పడతాయి.
ఓకే.
సో, దీనికి అంటే అందుకే ఈ iron deficiency ఉన్న లైక్ hemoglobin తక్కువ ఉన్న అక్కడ జరిగేది ఏంటంటే బేసిక్‌గా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ దాంట్లో హెయిర్ ఫాల్ ఒకటి ఫేస్ చేస్తారు. ఓకే. దాని తర్వాత విపరీతమైన టైర్డ్‌నెస్. అంటే ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే ఒక గంట సేపు పని చేస్తే వాళ్ళు అక్కడ పది నిమిషాలు కూర్చొని కూడా చ మళ్ళీ తిరిగి పని చేయలేరు.
ఓకే.
కొంతమందికి <clears throat> ఇల్లు ఊడుస్తుంటే కూడా ఒకేసారి ఇప్పుడు టూ బెడ్రూమ్ ఇల్లు ఉంది. సో, దాంట్లో ఒక బెడ్రూమ్ ఊడ్చి మిగిలిన బెడ్రూమ్ కంప్లీట్ చేసి వాళ్ళ హాల్లోకి వచ్చేసరికి వాళ్ళకు చాలా నీరసం అనేది వచ్చేస్తుంది, టైర్డ్నెస్ వచ్చేస్తుంది.
టైర్డ్నెస్ వచ్చేస్తుంది.
వాళ్ళు ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే తప్ప మళ్ళీ పని చేయలేరు.
ఓకే.
ఓకే. ఎందుకంటే వాళ్ళకి బ్లడ్ తక్కువ ఉండటం, అంటే iron deficiency, hemoglobin తక్కువ ఉండటం, దీంతో పాటుగా థైరాయిడ్ కూడా వాళ్ళకు ఉండి ఉంటుంది. సో, దానివల్ల కూడా వస్తుంది. Then Headache, ఫ్రీక్వెంట్గా హెడేక్ రావటం అండ్ స్లీప్ ప్యాటర్న్, అంటే స్లీప్ అనేది అసలు సరిగా రాకపోవటం, స్లీప్ ప్యాటర్న్ అసలు రాదు, నిద్ర పడ నిద్ర నిద్ర పట్టదు.
okay. ఓకే. అంటే ఎంత ట్రై చేసినా నిద్ర పట్టకపోవడం అనేదా, లేదంటే ఎట్లా?
నిద్ర ఇంకోటి ఏంటంటే వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయారనుకోండి విపరీతంగా తలపోటు వస్తూ ఉంటుంది. సో, నైట్ మళ్ళీ కష్టం అవుతూ ఉంటుంది.
ఓకే.
ఓకే. ఇందా చెప్పినట్టు హెయిర్ ఫాల్ ఉంటుంది. సో, then విపరీతంగా స్ట్రెస్ క్రియేట్ అవుతుంటుంది. అండ్ తొందరగా ఇదేంటి అలసిపోవటము, ఓకే, పనులు ఎక్కువ చేయలేకపోవటం, చిన్న చిన్న బరువులు వెయిట్ని కూడా లేపలేకపోవటం.
ఓకే.
సో, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇందులో ఏ రెండు మూడు ఉన్నా కూడా వాళ్ళు కంపల్సరీ hemoglobin ఉంది అని లోపం ఉందనుకోవచ్చు.
మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. యా, సో అందుకే మనం ఐరన్ ఫుడ్, బ్లడ్ మంచిగా వచ్చేటటువంటి ఫుడ్ అంటే బేసిక్ ఏంటంటే fruits, vegetables, especially leafy vegetables, అన్ని రకాల లీఫీ వెజిటేబుల్స్ తినాలి.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళు ఇట్లాంటి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఒక ఆకుకూర వాళ్ళ భోజనంలో ఉండాల్సిందే, ఉంటేనే ఇది అవుతుంది.
ఓకే.
కానీ మన పీపుల్ తింటారంటే it's a big question mark again.
అవును.
సో తినను తినరు కాబట్టి ఇంత డెఫిషియన్సీ వాళ్ళకి వస్తుంటుంది. సో అలాంటి వాళ్ళు ఇక లేదు మనకు వేరే సోర్స్ లేదు మేము తినలేకపోతున్నాం అంటే yes they can go for the supplementation అనేది ఐరన్ వాటికి సప్లిమెంటేషన్ మనం తీసుకోవచ్చు.
ఓకే.
సో తీసుకొని దాన్ని దాని ద్వారా మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. బట్ ఏమంటారు, జీవితం మొత్తం మనం సప్లిమెంటేషన్ మీద ఆధారపడ ఆధారపడకుండా ఫుడ్ నుంచి కూడా మనం తీసుకోవాలి. సో ఎక్కువ లీఫీ, ఇందా చెప్పాను కదా లీఫీ వెజిటేబుల్స్, దాన్ని బీట్రూట్, ఓకే అండ్ క్యారెట్, వెజిటేబుల్స్లో అన్ని ఏవి ఇది తినాలి తినాలని కూడా అనకుండా అన్నిటి తింటూ వెళ్ళాలి.
ఓకే.
అంటే ప్రతి అంటే ఇంకా చెప్పాలంటే ఒక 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 వీక్లో ఏ వెజిటేబుల్ కూడా రిపీట్ కాకూడదు, రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి.
ఆహా! ఓకే. రిపీట్ అవ్వకుండా రెగ్యులర్‌గా ఏదో ఒకటి.
ఓకే, సో మనం మార్కెట్కి వెళ్ళారంటే కొంతమంది దొండకాయ, బెండకాయ, సొరకాయ ఈ మూడు, లేకపోతే బెండకాయలు, దొండకాయ, అదే ఆలుగడ్డ, టమాటా ఈ మూడు, ఒక మూడు నాలుగు ఇవి రిపీట్ అవుతూ ఉంటాయి.
హ్మ్. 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 <chuckles> తీసుకొని అవును.
అలా కాకుండా రిపీట్ అవ్వకుండా మనం చేసుకుంటే అండ్ ప్రతిరోజు మినిమం ఒక వెజిటేబుల్లో ఆకుకూర కనుక తీసుకొని ఉంటే వీటి నుంచి ఖచ్చితంగా ఎస్.
హ్మ్. హ్మ్. ఒక మీల్‌లో ఒక లీఫీ వెజిటబుల్ ఏదన్నా తీసుకోవాలి. ఒక దాంట్లో
అండ్ ఇంకోటి ఏంటంటే లీఫీ వెజిటేబుల్స్ తీసుకున్నాక ఎంత తీసుకుంటారో అదే ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్.
హ్మ్.
మినిమం ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి.
<chuckles> ఓకే.
ఓకే, ఇంత కూర ఇంత అన్నం తింటాం కదా, సో దాంట్లోంచి ఏమొస్తుంది మనకు, ఓకే సో దాంట్లోంచి ఎంత వస్తుంది అంటే ఇప్పుడు మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న ఫుడ్లోంచి మనకు రావట్లేదు కూడా ఛాలెంజ్.
హ్మ్.
ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను కూడా, చాలా మీటింగ్స్లో చాలా సెషన్స్లో కూడా చెప్తూ ఉంటాను.
హ్మ్.
అంటే ఒక పాలకూర నుంచి మనకు మంచి ఏదంటే ఐరన్ కూడా వస్తుందని చెప్తాం కదా.
ఓకే. అవును.
సో ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం పాలకూర పండించారు, ఇప్పుడు కూడా పాలకూర పండిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఒక కప్పు పాలకూర నుంచి వచ్చి ఒక కప్పు పాలకూర తీసుకోండి కర్రీ, ఆ కప్పు పాలకూర నుంచి వచ్చి ఎన్ని వైటమిన్స్ ఎన్ని మినరల్స్ వస్తాయో ఇప్పుడు అవే ఒక కప్పు పాలకూర నుంచి వచ్చే వైటమిన్స్ మినరల్స్ మనకి ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో అన్ని వైటమిన్స్ మినరల్స్ రావాలంటే దాదాపు ఒక యాభై కప్పుల పాలకూర తింటే తప్ప రావు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఓకే. అంటే అగ్రికల్చర్ మందులేసి పెంచడం.
అంటే సింపుల్గా ఏం లేదండి, అప్పటి పాలకూర ఒక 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 గిన్నె తీసుకుంటే ఒక కప్పు పాలకూర నుంచి వచ్చి ఏవైతే వైటమిన్స్ మినరల్స్ మనకు వచ్చాయో అవే వైటమిన్స్ మినరల్స్ ఇప్పుడున్న రోజుల్లో రావాలంటే యాభై కప్పుల పాలకూర తీసుకుంటే కూడా రావు.
హ్మ్. హ్మ్. యాభై కప్పులు తీసుకోవాలి. అంటే ఆ డిఫరెన్స్ ఎందుకొచ్చింది సార్?
ఎస్, ఎందుకు వచ్చిందనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లైఫ్ స్టైల్ మొత్తం ఇప్పుడు ఏ ఊర్లో కూడా పశు సంపద లేదు, ఎక్కడ కూడా పశువులు అనేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, పశువులు వాటి వాటి ఎరువుతోటి పండించినటువంటి పంట మనం తినేవాళ్ళం.
హ్మ్. అవును.
ఓకే, పశువులు దాని తర్వాత ఈవెన్ మనుషులు కూడా బయట బయటికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంట్లోనే బాత్రూమ్స్ ఇవన్నీ, అంటే లైఫ్ స్టైల్ మారింది, పీపుల్ యొక్క లైఫ్ స్టైల్ మారింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వ్యవసాయం చేసే వాళ్ళు తగ్గిపోయారు.
హ్మ్.
సో ఎక్కువగా మనం పెస్టిసైడ్స్ మీద ఎక్కువ డిపెండ్ అవుతా ఉన్నాం.
హ్మ్.
సో ఎప్పుడైతే వేస్ట్ భూమిలో ఇలాంటి ఎరువు అనేది రాక రా రాలేదు. ఎక్కువగా పెస్టిసైడ్స్ మీద, హెర్బిసైడ్స్ మీద మనం ఎప్పుడైతే డిపెండ్ అవుతున్నామో భూమి గుల్లబారిపోయింది.
ఓకే.
ఓకే, అలాంటి భూమిలో పండించినటువంటి పంట మనం తింటున్నాం. అందుకే అప్పుడున్నటువంటి పోషకాలు విలువలు, ఆ భూమిలో ఉండేటువంటి పోషకాలు ఇప్పుడు లేవు, చచ్చిపోయినాయి.
ఓకే.
మీరు మళ్ళీ దాన్ని మంచి రో ఎరువుతోటి, సహజ సిద్ధమైన ఎరువుతోటి మీరు భూమిని కనుక ఒక మూడు నాలుగు సంవత్సరాలు కనుక మళ్ళీ చదును చేసి కొత్తగా పంటలు వేయటం మొదలు పెడితే ఆ భూమి మళ్ళీ తిరిగి రీజువనేట్ అవుతుంది. భూమికి అంత బలం ఉంటుంది, అంత శక్తి ఉంటుంది. కానీ మనం ఎవ్రీ ఇయర్ మందులతో వేసినటువంటి వాడినటువంటి పంట భూమిలో భూమిలోంచే పొల్యూట్ అవుతుంది.
ఎక్కువ క్రాప్స్ తీయాలని చెప్పేసి పొల్యూట్ అవుతుంది కాబట్టి వచ్చే మొక్క
భూమిలోంచే పొల్యూట్ అవుతుంది. భూమిలోంచే మనం హెర్బిసైడ్స్, పెస్టిసైడ్స్ వాడుతున్నాం.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి వచ్చిన పంట, ఆ పంట పెరిగినప్పుడు మళ్ళీ వాటి మీద పెస్టిసైడ్స్, మళ్ళీ వాటిని తీసుకొచ్చి మనము ప్రిజర్వేటివ్స్ చేస్తున్నాం.
ఉమ్, ఓకే.
ఓకే, ప్యాకెట్స్ రూపంలో ప్రిజర్వేట్ చేస్తున్నాం.
ఉమ్,
then again మళ్ళీ వాటి నుంచి అవి తిన్నప్పుడు మనకు ఏదైనా అయిందనుకోండి, మళ్ళీ అగైన్ మనం మెడిసిన్ మీద డిపెండ్ అవుతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మొత్తం కెమికల్ మయం మనం.
అంటే మొన్న ఈ మధ్య నేను ఒక పేపర్లో చూడడం జరిగింది ఏంటంటే లీఫీ వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో అవి కట్ చేసుకొని మార్కెట్కి వచ్చేంత వరకు అవి ఎంతో కొంత వాడిపోతుంటాయి.
అవును,
సో దాని మీద ఒక టైప్ ఆఫ్ స్ప్రే కొడితే మళ్ళీ సేమ్ యాజ్ it is ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంత వాడిపోయి ఆ, ఇలా వాడిపోయినవి కూడా మంచి ఫ్రెష్గా అవుతాయంట.
అంత ఫ్రెష్గా ఉంటాయి ఉంటాయి అవును, అలానే ఉంటాయి. సో సో దీన్ని నేను ఏమంటానంటే డిజైనర్ ఫుడ్ అంటాను.
సో అది కూడా డేంజరే కదా సార్ ఇప్పుడు. ఉమ్,
మనం డిజైనర్ ఫుడ్కి అలవాటు పడ్డాం.
ఉమ్,
అంటే మన కంటికి అందంగా కనిపించాలి, కంటికి అందంగా కనిపిస్తేనే ఆ ఫుడ్ను మనం ఒక కస్టమర్ కొనడానికి ఇష్టపడుతున్నాడు.
ఉమ్, ఉమ్. ఓకే.
కాబట్టి కంటికి అందంగా కనిపించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇవన్నీ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తున్నారు.
ఉమ్.
ఈవెన్ యాపిల్స్ కూడా ఏదో మొన్న వీడియోలో చూసాను, కలర్స్ వేసి మైనలాగా పూస్తున్నారని చెప్పేసి.
ఆ, మైనం లాగా పూస్తుంటారు షైనింగ్ కోసం.
అంటే ఎవ్రీథింగ్, అంటే ప్రతి చోట కూడా కంటామినేషన్ జరుగుతుంది.
ఉమ్,
అందుకే అంటాను, అరే ఫ్రూట్స్ తినే అవకాశం లేదు ఇప్పుడు.
ఉమ్,
ఫ్రూట్స్ ఎలా పండిస్తున్నారు? నీ ఇంట్లో జామ చెట్టు ఉంటే ఆ జామకాయలు కోసుకొని తిను, అది అది ఉత్తమం.
ఉమ్,
మీ ఇంటి పెరటి చెట్లు ఉంటే ఆ పెరటి చెట్టు కా కాసిన పండ్లు తినండి, అది ఉత్తమం.
ఉమ్, ఉమ్,
కానీ మార్కెట్లో దొరికేటటువంటి ఫ్రూట్ ఎలాంటిదో మనకు తెలియదు.
ఉమ్,
ఎందుకంటే మన కంటికి అందంగా కనిపించాలనే ఉద్దేశంతో ప్రతి కూరగాయలు, ప్రతి పండు కంటామినేషన్ చేసి తీసుకొని వస్తున్నారు.
ఉమ్,
సో అది తింటున్నటువంటి పీపుల్కి ఓకే, ఇందాక చెప్పినట్టు iron deficiency దగ్గర నుంచి, అది ఒక్కటే కాదు కదా, అక్కడి నుంచి హెయిర్ ఫాల్ దగ్గర నుంచి, పీసీఓడి ఇష్యూ దగ్గర నుంచి, ఇన్ఫర్టిలిటీ దగ్గర నుంచి, హెడేక్ దగ్గర నుంచి, ఓకే థైరాయిడ్ ప్రొఫైల్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చేంజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్. ఆ, అన్ని ఇష్యూస్. ఉమ్,
అంటే బ్యాలెన్స్డ్గా లేకుండా అన్బ్యాలెన్స్డ్ ప్రతి చోట మన జీవన వై జీవ వైద్య వైవిధ్యం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, మనం అక్కడ భూమిలోంచి చెట్టు మొలిసే దగ్గర నుంచే జీవ వైవిధ్యం సమతుల్యంలో పోయింది, ఇంబ్యాలెన్స్ అయిపోయింది.
లేదు. అవును.
అక్కడి నుంచి మొదలు పెడితే మనం తినేటటువంటి ఫుడ్ కూడా imbalance.
హ్మ్.
Night eleven o'clock, eleven thirty, twelve o'clock midnight biryanis పేర్లు పెట్టే అమ్ముతున్నాం కదా.
హ్మ్. ఫోర్ ఏఎం అనేసి midnight.
So four A M early morning, అది ఏంటది అంటే మనం జనరల్గా మన మన పెద్దవాళ్ళు చెప్తుంటారు దయ్యాలు తినే టైం రా అని చెప్పేసి, మిడ్ నైట్ తినకూడదని.
ఆ! హ్మ్. <chuckles> అవును.
అంటే ఆ రోజు ఆకలి వేసినప్పుడు నీకు లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఈవినింగ్ ఐదింటికో ఆరింటికో నువ్వు ఎంత తింటావో తినేసేయి, నైట్ వదిలే.
హ్మ్. హ్మ్.
నైట్ బాడీని అది చాలా చాలా లైక్ లెవెన్ తర్వాత బాడీ స్లీప్లోకి వెళ్ళాలి.
హ్మ్.
ఓకే, లెవెన్ తర్వాత బాడీ స్లీప్లోకి వెళ్ళకపోయినా లెవెన్ తర్వాత ఫుడ్ ఇచ్చినా it it makes the poison, it makes the poison.
హ్మ్. Okay. ఆహా!
అందుకే మగవాళ్ళకు కూడా స్ట్రెస్లు, male fertility.
హ్మ్. హ్మ్.
Okay, male fertility నేను మళ్ళీ చెప్తున్నాను, ఇన్ని వందల సెంటర్లు, ఈవెన్ ఇప్పుడు మీ మీ ఊరు ఓకే ఒక చిన్న ఊరు అనుకోండి, ఓ బాపట్లనో నిర్మలనో లేకపోతే ఒక ఖమ్మమో లేకపోతే ఒక సూర్యాపేట, ఫర్గెట్ అబౌట్ హైదరాబాద్, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, పెద్ద పెద్ద వదిలేయండి, చిన్న టౌన్లలో కూడా ఇవాళ సంతాన సాఫల్య కేంద్రాలు ఉన్నాయి.
హ్మ్. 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 మెయిన్ సిటీస్ కాదు. ఆ! టౌన్. ఫెర్టిలిటీ సెంటర్స్. అవును.
అంటే వాటి నెసెసిటీ పెరిగింది.
హ్మ్.
ఇక్కడ తప్పు కాదు, ఎందుకంటే పీపుల్కి మరి ఏదో రకంగా వాళ్ళకి బిడ్డను జన్మనివ్వాలి కదా, కావాలి కదా.
హ్మ్.
సో ఎందుకు ఫెర్టిలిటీ పెరిగిపోతుంది కాబట్టి ఆ ఫెర్టిలిటీ సెంటర్స్ పుట్టుకొస్తున్నాయి.
హ్మ్.
వీటన్నిటిని ఒక ఐదు నుంచి ఆరు నెలలు ప్రాపర్ diet మెయింటైన్ చేస్తే వాటి నుంచి బయటపడవచ్చు, కవర్ అవుతాయి.
కవర్ అవ్వచ్చు. ఆ! హ్మ్.
మేము చేసింది అదే కదా, వెయిట్ మేనేజ్మెంట్ చేస్తున్నాం, డయాబెటిక్ తగ్గిస్తున్నాం, thyroid, P C O D, infertility, arthritis, psoriasis, fat balls, varicose, ఇవన్నిటినీ diet కంట్రోల్ చేయటం ద్వారా ఓకే మన మన శాస్త్రం క్లియర్గా చెప్పింది, ఆహారం అంటే నువ్వు తినేది, ఆహారం అంటే నిన్ను తినేది.
హ్మ్. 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 okay. హ్మ్. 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 <chuckles> ఓకే.
ఋగ్వేదంలో చెప్పబడింది అది. ఆహారం అంటే నువ్వు తినేదే కాదు, నిన్ను తినేది కూడా ఆహారమే.
హ్మ్. ఓకే.
సో ఆహారాన్ని బ్యాలెన్స్ ఉందా లేదా చూసుకోవాలి.
అది బ్యాలెన్స్‌డ్‌గా ఉన్నప్పుడే ఓకే.
ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా.
హ్మ్.
ఈ మూడు రీజన్స్ వల్ల మనిషికి ఇన్ని ఛాలెంజెస్ వస్తున్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నారు, ఎక్కడ పడితే అక్కడ తింటు అలా అక్కడ తింటున్నారు, ఎలా పడితే అలా.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
ఓకే, ఎలా పడితే అలా, ఎంత దోస్తే అది, ఏది ఉంటే అది.
హ్మ్.
సో ఇది దీనివల్లనే ఇన్ని ఇన్ని రకాల ఛాలెంజెస్ వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇవి బ్యాలెన్స్ చేసుకున్నంతకాలం ఇంకా చేసుకునే అవకాశం లేదు కూడా, కంటికి కనిపిస్తలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా పెరుగుతూనే ఉంటాయి, హాస్పిటల్స్ పెరుగుతూనే ఉంటాయి, జబ్బులు పెరుగుతూనే ఉంటాయి, ఫర్టిలిటీ రేట్ ఇంకా తగ్గిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
ఫర్టిలిటీ రేట్ చాలా చాలా తగ్గిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఉమెన్, మెన్ విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్లో వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ ప్రెషర్ నుంచి రిలీఫ్ అవ్వాలంటే ఒక పదిహేను నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని శ్వాస మీద ధ్యాస తీసుకునేటటువంటి ఓపిక, అవకాశమో ఓపిక లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇందాక చెప్పినట్టే ఇక్కడ కూడా వాళ్ళకు వాయిదా వేయనే పద్ధతి ఎక్కువైతుంది.
హ్మ్.
దీంట్లో కూడా ఒక పదిహేను నిమిషాలు మన జీవితంలో మనకు కేటాయించుకునే కెపాసిటీ అంటే వాళ్ళకు ఆ కండిషన్లోకి వెళ్ళిపోయారు అంతే కదా.
ఓకే.
సో దానివల్ల ఇన్ని రకాల ఛాలెంజెస్, ఇవన్నీ ఇంటర్లింక్డ్ అండి, ఒకదానికి ఒకటి ప్రతిదీ కూడా అన్నీ ఇంటర్లింక్డ్ ఉన్నాయి.
అండ్ మొత్తానికి బ్యాలెన్స్డ్ diet అనేది very very important.
Balance life with balance life, life style with diet.
అవును. So thank you so much sir. అంటే చాలా విషయాలు, ఓన్లీ hemoglobin అనే కాదు, మనం ఏం తింటున్నాము, ఎక్కడ తింటున్నాము, ఎట్లా తినాలి, ప్రజెంట్ లైఫ్ స్టైల్స్ ఎలా ఉన్నాయి అనే దాని గురించి చాలా బాగా చెప్పారు. Thank you so much.
Thank you అండి.